జనతా పార్టీ తరఫున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈరోజు ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నాలుగు ఉమ్మడి జిల్లాల అభ్యర్థిగా తను ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున కాంటెస్ట్ చేస్తున్నాం. అందుకు దానికి భారతీయ జనతా పార్టీ అందరం కూడా ఈరోజు మీ అందరినీ కలవడానికి వచ్చాం. ముఖ్యంగా గ్రాడ్యుయేట్లకి ఎమ్మెల్సీగా నిలబడుతున్న అంజిరెడ్డి గారికి మద్దతు తెలపాలని చెప్పి గ్రాడ్యుయేట్లందరినీ కోరుతూ, మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ప్రశ్న గ్రాడ్యుయేట్ల తరఫున, మరి శాసన మండలిలో తన బాణి వినిపించాలి. మరి ఏదైతే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, ఈవెన్ మిగతా ఎగ్జామ్స్ కండక్ట్ ఇన్ టైంలో కండక్ట్ చేయించడానికి మరి మీ తరఫున మాట్లాడే మనిషిగా ఉండాలంటే, మరి ప్రభుత్వంలో ఉన్న మనిషిని ఎన్నుకుంటే సేమ్ ఇప్పుడు 100లో ఇంకోడు అవుతాడు, గంపలో ఇంకో మనిషి కలిసినట్టు అవుతాడు. అదే ప్రశ్నించేటోడిని ఎన్నుకుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా మీ గురించి మీ మాట్లాడడానికి ఉంటుంది. కనుక అంజిరెడ్డి గారికి మొదటి నెంబర్ మీద ఫస్ట్ నెంబర్ ఉంటుంది. ఫస్ట్ నెంబర్ మీద ఫస్ట్ నెంబర్ ఒకటో నెంబర్ వేయాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ, మరి నిజంగా ఈయన గ్రాడ్యుయేట్ ఎంప్లాయీ అంటే గ్రాడ్యుయేట్ లేదా ఎమ్మెల్సీ తోటి కాదు, ఈయన ఓ సేవా తత్పరుడు. ఈయన ట్రస్ట్ ద్వారా చాలామంది చాలా స్కూళ్ళకు కావచ్చు, కాలేజీలకు కావచ్చు, ల్యాబ్ సౌకర్యం కానీ, బుక్స్ సౌకర్యం కానీ, ఎక్కడికక్కడ మరి వాళ్ళు వాళ్ళ ట్రస్ట్ ద్వారా వాటరు ఆ స్కూల్లోకి, కాలేజీలలోకి కూడా చాలా సప్లై చేస్తారు. మరి అదేవిధంగా ఎవరికి ఏం కావాలంటే ఈయన ఒక అదేవిధంగా కాకుండా ఒక పారిశ్రామికవేత్త. మరి అదేవిధంగా నిరుద్యోగులైనటువంటి యువకులకు కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి కనుక దాన్ని ఎన్నుకుంటే ఇంకా రాబోయే రోజుల్లో ఈ సంగారెడ్డికి మంచి అవకాశాలు కూడా కల్పిస్తారని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఆహ్వానిస్తూ, హామీ ఇస్తూ, మరి అదేవిధంగా మీ అందరు కూడా రేపు 27వ తారీఖు జరిగే ఎమ్మెల్యే.